TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం చక్కగా మనకి ఉంది. మరి భాగ్యస్థితిగతుడైనటువంటి గురుప్రభావం వలన విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. మంచి మార్కులతో పాస్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శని కుజగ్రహ ప్రభావం వలన జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో మీరు మాటలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న చిన్న విషయాలకి వాగ్వివాదం కనుక చేసుకున్నట్లయితే అది వివాదాలకి దారితీసి మనస్పర్ధలకు వరకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అష్టమ రాహు యొక్క ప్రభావం వలన అనవసరమైనటువంటి టెన్షన్స్ వల్ల మీకు తలపోట్లు, అనవసరమైనటువంటి గొడవల్లో టెన్షన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ధన ఆకస్మిక ధనలాభము అనేటటువంటిది ఈ స ఈ యొక్క సింహరాశి వారికి వస్తుంది. కాబట్టి ఈ సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఉప్పు చేపల, పచ్చి చేపల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మరి పౌల్ట్రీస్ షా తర్వాత హ్యాచరీస్ ఇలాంటి అన్నీ కూడా వ్యవసాయము, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా చాలా చక్కగా మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్స్ సంబంధించి కొత్త నూతనంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ మీరు వ్యాపారాలు స్టార్ట్ చేసేవాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. మరి నూతనంగా కొత్తగా ప్రాజెక్ట్స్ అనేటటువంటిది ఈ వారంలో కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా తదనంతరం ఈ గురుబలం అనేటటువంటిది పెరగడం వల్ల మీకు ముందు ముందు బాగుంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారికి కోర్టు వ్యవహారాలు ఉంటాయి. మరి ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి, వాయిదాల స్థితిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ వారంలో ఏదైతే ట్రయల్స్కి వచ్చి మరి ఏ జడ్జిమెంట్స్కి వచ్చినటువంటివన్నీ కూడా మీ పేరున జడ్జిమెంట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. నూతనంగా ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాల కోసం సాఫ్ట్వేర్ క్యాంపస్ ఇంటర్వ్యూల్లోకి వెళ్ళేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ యొక్క సింహ రాశి వాళ్ళు మరి ఈ అష్టమ రవి, అష్టమ శుక్రగ్రహ ప్రభావం వలన సెలెక్ట్ కాకుండా మీరు నిరుత్సాహపడడానికి అవకాశాలు ఉంటాయి. రిజల్ట్స్ కనుక ఈ వారంలో కనుక వచ్చినట్లయితే దానికి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కువగా కష్టపడడం ద్వారా ఫలితాలను కూడా మనం మార్చుకోవచ్చు అనేటటువంటి విశ్వాసంతో, అనేటటువంటి పాలసీతో మీరు ముందుకు వెళ్ళాలి. ఇక ఈ యొక్క సింహ రాశి వారికి మనకి రావాల్సినటువంటి నష్టద్రవ్య ప్రాప్తి ఏదైతే ఉందో అవన్నీ కూడా డబ్బులన్నీ వచ్చేస్తాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి గుళ్ళో దానం చేయండి. అదేవిధంగా రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు లేదా నాచు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేస్తే ఈ వారం చాలా బాగుంటుంది.